Audio Jungle.
CPIML లిబరేషన్ party ఆధ్వర్యంలో నందికొట్కూరు పట్టణంలోని నీలి షికారుపేటలో C P M party M L liberation party బృందం మరి మహిళా సంఘం పరిశీలించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా నందికొట్కూరు మున్సిపాలిటీ పట్టణం ఏర్పాటై దాదాపు ఇప్పటికీ రెండు పర్యాయాలు చైర్మన్ పదవి మరి ఆ రకంగా కూడా ఎన్నుకునేటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. మున్సిపాలిటీ ఏర్పాటైన తర్వాత మరి మున్సిపాలిటీ అంటే అభివృద్ధి అయితేనే మున్సిపాలిటీలను ఏర్పాటు చేస్తారు. అలాంటిది ఈరోజు నందికొట్కూరు పట్టణంలో ప్రధానంగా ఇక్కడ కోర్టు ఉంటుంది, మరి మెయిన్ సెంటరు. ఈరోజు ఉన్నటువంటి మొత్తం కూడా పేదలు నీరు షికారు పేరుతో ఈరోజు ఆ రకంగా కూడా జీవన శైలిని కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో ఈ నీరు షికారుల వృత్తి మరి వేటాడేటువంటి వృత్తి, ఎక్కడో చిన్న చిన్న జంతువులను ఆ రకంగా వేటాడి కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి ఆ రోజుల్లో ఉండేటువంటి పరిస్థితి. మరి ప్రధానంగా ఈరోజు ఈ నందికొట్కూరు పట్టణంలో కర్నూలుకు మధ్యలో నంద్యాలకు మధ్యలో ఉన్నటువంటి మెయిన్ నందికొట్కూరు ప్రాంతం ఇది. మరి రెండు ఉమ్మడి జిల్లాలకు కానీ నంద్యాల జిల్లా ఏర్పాటైనా కానీ ఏ మాత్రం కూడా నీలి షికారిపేట ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదని చెప్పేసి ఈరోజు మేము ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఉదయం తిరుగుతా ఉన్నాం, ఎక్కడ చూసినా చిన్న పిల్లలు కనీసం ఈరోజు భారతదేశం ఎక్కడో పోతుందని చెప్తా ఉన్నారు, అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. నిజంగా ఇక్కడ ఈ పేదలను చూస్తే వాళ్ళు ఉన్నటువంటి నివాస ప్రాంతంలో మనం గమనిస్తే ఎక్కడ కూడా కనీసం ఒక్క పది నిమిషాలు ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి లేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. మరి నిజంగా ఎక్కడో ముంబై పెద్ద పెద్ద ఢిల్లీ నగరాలు ఉన్నటువంటి మురికి ప్రాంతాలుగా ఉండేటువంటి వాతావరణం ఇక్కడ కనపడతా ఉంది. నిజంగా ఈ రోజు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు కానీ, ఈ జిల్లా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వాస్తవమైనటువంటి పరిస్థితిని గమనించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకొరకంటే కేవలం ఒక్క సారాయితోనే ఈరోజు జీవనం అని చెప్పేటువంటి వాళ్ళ పైన దోపిడీ చేసేటువంటి విధంగా పోలీస్ ఎక్సైజ్ అధికారులు ఇండ్ల పైన వచ్చి కేసులు పెట్టి కేసులు రాయడం తప్ప నిజంగా ఈ కుటుంబాలను ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకుపోవాలన్నటువంటి ఒక్క ఆఫీసర్ కూడా ఆలోచన చేయడం లేదు. ఈరోజు ఈ జిల్లా ఎస్పీ గారిని మేము కోరుతా ఉన్నాం, అయ్యా ఎస్పీ గారు మీరు ఆలోచించండి. గతంలో అనేక మంది కూడా ఎస్పీ గారు వచ్చారు, ఇక్కడ దాడులు చేశారు, సారాయిని మాన్పిస్తున్నారు, సంతోషమే. అయితే మహిళల పైన అనా అమాయకుల పైన కేసులు పెడతా ఉన్నారు. కేసులు సమస్యలకు పరిష్కారం అవుతుందా, వృత్తి మారుతుందా అంటే కేసులో పరిష్కారం కాదు. అందుకొరకే మేము ఈరోజు ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ ప్రజా ప్రతినిధులను, ఈ జిల్లా కలెక్టర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ గారిని మేము కోరుతా ఉన్నాం. అయ్యా మీరు ఎంఆర్ఓ గారు, మెజిస్ట్రేట్ గారు ఒక్కసారి మీ ఆఫీస్ కార్యాలయంలో ఫ్యాన్ల కింద కాదు, ఈ నీరు షికారుపేటలో చూడండి, ఎందుకు వీళ్ళకు వివక్షత చూస్తా ఉన్నారు. ఇంతకాలం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నా నేటికి సారాయి కేసులు పెట్టడమే తప్ప ఈ కేసులు లేకుండా వాళ్ళలో జీవన శైలి మార్పు ఏ రకంగా చేయటువంటిది ఈ ప్రభుత్వ విధానం చేయడం లేదు. అందుకొరకే స్థానిక ఎమ్మెల్యే గారిని మేము కోరుతా ఉన్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, ఒక్కసారి మీరు పరిశీలించండి. గతంలో ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు జయసూర్య గారిని మేము అడుగుతున్నాం. ఎంపీ శబరమ్మ గారు పార్లమెంటులో మంచి పేరు సంపాదించుకున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. గతంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం ఇక్కడ అభివృద్ధి అయింది. మరి ఇప్పుడు ఆ రకంగా మీరు చొరవ తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి నీలి శిఖార్లకు సంబంధించి ఈరోజు చాలా బాధలు ఉన్నాయి. ఎక్కడ చూసినా రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు. కనీసం ఇల్లు శాంక్షన్ అయితే అనుబంధ పత్రం ఇవ్వడానికి ఎంఆర్ఓ గారు నిరాకరిస్తా ఉన్నారు. మొన్ననే మేము ధర్నా చేశాం. ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వార్డులో ఉన్నటువంటి పేదవాళ్లకు ఈ రోజు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వని చెప్తున్నాం. ఇక్కడే ఈ ఇక్కడ నిలబడినాం. ఏం పేరు మన పేరు? మల్లిక ఇంటి దగ్గర ఉన్నాం. వాళ్ళ చిన్న పిల్లలు, నలుగురు పిల్లలు సంకల పెట్టుకొని బిల్డింగ్ కూడా కొట్టుకొని ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు లక్షల యాభై వేల రూపాయలకు ఎంఆర్ఓ చుట్టూ తిరిగితే అర్థం కాని పరిస్థితి ఉంది. హౌసింగ్ అధికారులేమో అనుబంధం ఇవ్వమని చెప్పి చెప్తున్నారు, వాళ్ళేమో శాంక్షన్ లీటర్ ఇచ్చారు. ఎవరిని అడగాలి? దీనికి పొజిషన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇది మున్సిపాలిటీ గ్రామనేత్తము అనుభవం కింద ఉండేటువంటి వాళ్ళకు ఈరోజు ప్రభుత్వము రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తా ఉంటుంది. ఇక్కడ సిమెంట్ దించారు, సిమెంట్ ధరలు పెరిగినాయి, ఇనుము ధర పెరిగింది, గౌండ ధరలు పెరిగినాయి. మరి ధరలకు అనుగుణంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు కాదు, ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఈ హామీ ఏమైతా ఉంది? కేవలం కేంద్రం లక్ష యాభై వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయలు ఇస్తుంది. మరి ఇది ఏ మూల సరిపోతుంది? అందుకే పెరిగే ధరలకు అనుగుణంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఎంపీ గారు పార్లమెంట్లో ఇప్పుడు సమావేశాల్లో ఉన్నారు. వచ్చిన తర్వాత మనమందరం కూడా ఎంపీ గారిని కలుద్దాం, ఎమ్మెల్యే గారిని కలుద్దాం. దయచేసి ఇక్కడ రాజకీయాల కోసం మనం ఆలోచించకూడదు. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. చిన్న బుడిబుడి పిల్లలు వాళ్ళని చూస్తే మనసు జాలేస్తుంది. కనీసం వాళ్ళకి పెట్టే దిక్కులేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎక్కడో పని పోదామంటే పని చేతగాని పరిస్థితి ఉంది. చాలా మంది కుటుంబాలు చూసాం, ఎక్కడ చూసినా ముసలి వాళ్ళు, వృద్ధులు, ఆ రకంగా మహిళలు చాలా హీనంగా ఉన్నారు, రక్తహీనతతో ఉన్నారు. అందుకొరకే దయచేసి ప్రభుత్వం ఆలోచించాలి. నీలి సిగారుపేటకు అభివృద్ధి చేయడానికి ఆ రకంగా కూడా ప్రభుత్వం ముందుకు రావాలి. ఇక్కడ మంచినీళ్ళు కానీ, ఆ రకంగా రోడ్లు కానీ, ఆ రకంగా వసతులు కల్పించి తక్షణమే అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులో వయసు రాపించుకొని రాక వయసు అరవై ఏళ్ళున్న దానిలో యాభై ఏళ్ళు ఉండే పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకొరకే మీ అందరు కూడా మేము కోరుతా ఉన్నాం, ఇప్పుడే మనకు ఎన్నికలు రాలేదు, మీరు రేపు ఎన్నికల్లో ఎవరొచ్చినా మనకి ఇక్కడ అభివృద్ధి చేయాలి, దాన్ని ఆ రకంగా కూడా మనం అడుగుదాం. తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఒక వినతి పత్రం ఇద్దాం. దయచేసి మీరందరూ కూడా ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తా ఉంది, సబ్సిడీ లోన్లు ఇస్తా ఉంది. దీన్ని మన ఇక్కడ పిల్లలకు, చదువుకునేటువంటి వాళ్లకు, మహిళలకు ఆ రకంగా అవకాశాల కోసం కూడా మనమందరం కూడా ప్రభుత్వం పైన అడగడానికి ప్రయత్నం చేద్దాం. అందుకొరకే ఈ రోజు మేము cpiml లిబరేషన్ పార్టీగా ఇక్కడ పరిశీలించడానికి వచ్చినాం. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. అందుకొరకే మేము ఈరోజు ప్రభుత్వానికి విన్నవిస్తాం. మీరందరూ కూడా దయచేసి ఆ రకమైనటువంటి మన హక్కుల కోసం, ఇక్కడ అభివృద్ధి కోసం కూడా మన రాజకీయాలకు అతీతంగా ఐక్యంగా ఉండి పోరాటం చేసి సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, cpiml లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి. నాతో పాటు మహిళా జిల్లా నాయకులు ఎస్ బీబీ గారు, మండల కార్యదర్శి కాటపోగు స్వామన్న, మరియు స్థానికులు మధు గారు, మరియు మిగతా మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.